లూకా సువార్త 15వ అధ్యాయము మొదటి 2 వచనాలు. ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరికి వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా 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 సణుగుకొనిరి. ఈ చదవబడిన 2 వచనంలో మీకు మాట బాగా తెలిసిన మాట, ఏ మాట చెప్పగలరా? ఈ చదవబడిన ఈ 2 వచనంలో ఒక మాట పరిచయమైన మాట, ఏ మాట అది? శాస్త్రులు పరిసయ్యులు అంట యేసు ప్రభుని చూసి ఏం చేశారట? ఎప్పుడన్నా ఈ మాట ఎప్పుడన్నా విన్నారండి మీరు? సణుక్కోవడం అనే మాట విన్నారా? వినడం ఏంటంటే అదే కలిగి ఉంటా ఉంటారు కొంతమంది. చూడండి, ఇక్కడ మంచి యొక్క చదవబడిన ప్యాసేజ్, నాకు తెలిసి లూకాసువార్తను ఇక్కడ కూర్చొని అందరూ చదువుంటారు. బైబిల్ చదవలేని వాళ్ళు కూడా నాకు తెలిసి ఏదో ఒక టైంలో లూకాసువార్త చదివే ఉండుంటారు. 15వ అధ్యాయాన్ని చాలాసార్లు చదువుంటారు. ఈ చదవబడిన ప్యాసేజ్ లేదా 15th చాప్టర్లో యేసు ప్రభువారు 3 స్టోరీస్, 3 కథలు చెప్పారు. ఎప్పుడైనా చూసారా అది మీరు? 15వ అధ్యాయంలో 32 వచనాలు ఉన్నాయి. ఈ 32 వచనాల్లో యేసు ప్రభువారు 3 స్టోరీస్, 3 కథలు, అద్భుతమైన కథలు చెప్పాడు. లేదంటే ఉపమానాలను కూడా మనం అనొచ్చు. ఎందుకనగా మీరు యేసు ప్రభువారు బోధలు గనక వింటే, యేసు ప్రభువారు ఎప్పుడు బోధించినా ఏదో ఒక కథ, లేదంటే ఏదో ఒక ఉపమానాలు చెప్పేవారు. ఎందుకంటే ఒక వ్యక్తికి రెఫరెన్స్ గుర్తుండకపోవచ్చేమో, కానీ ఉపమానాలు కానీ కథల రూపంలో కానీ వాక్యం చెప్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఆ వాక్యాన్ని నెమరు వేసుకుంటాడు. ఇక్కడ చదవబడిన ఈ యొక్క కాంటెస్ట్లో యేసు ప్రభువారు ఒక కథలు చెప్తున్నారు. ఒకే అధ్యాయంలో 3 కథలు చెప్తున్నారు. ఇంకా నేనేమంటానంటే ఈ 15వ అధ్యాయంలో యేసు ప్రభువారు మనస్సును మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అందుకనే the gospel of Luke, లూకా సువార్త. సువార్త అంటే ఏంటి? సువార్త అంటే ఏంటి? సువార్త అంటే ఏమి కాదు, యేసు క్రీస్తుని గురించి బోధించడమే సువార్త. అంతకు మించిన సువార్త ఇంకొకటి లేదు. యేసుక్రీస్తు కోసం మీరు ఏం చెప్పినా అది గాస్పులే, అది సువార్తే. నేను కావచ్చు, నాన్నగారు కావచ్చు, లేదా మనలో చాలా మంది కావచ్చు, మీరు రకరకాలుగా సువార్తలు చేస్తున్నారు. ఎవరి కోసం చెప్తున్నారు? యేసయ్య కోసం చెప్తారు. అంతకు మించి చెప్పడానికి ఏమి లేదు. గాస్పుల్ అంటే యేసయ్య కోసం చెప్పాలి. చూడండి, ఇక్కడ చదవబడిన ఈ గాస్పుల్ లేదా ఈ యొక్క సువార్తలో, ఈ యొక్క ప్యాసేజ్లో 3 స్టోరీస్ కనిపిస్తున్నాయి. కథలంటే చాలా ఇష్టం కదండి. చిన్నప్పుడు మీ పిల్లలకి ఏం చెప్తారు అన్నం తినిపించేటప్పుడు?
ఏం చెప్పారు తెలుసా మీకు? అన్ని అబద్ధాలే. ఇదిగో ఆకాశంలో చూడు చంద్రుడు కనిపిస్తున్నాడు, వచ్చేస్తాడు వచ్చేస్తాడు అని చెప్పి అద్దంలో చూపిస్తే ఆడేమో నిజంగా వచ్చేస్తాడు, గుట్టుకు గుట్టుకుమని తినేస్తాడు. ఏమంటే చిన్నప్పుడు ఎన్ని కథలు చెప్పేవారో, రకరకాలైన కథలు చెప్తా ఉంటారు. మా అమ్మ కూడా చాలా చెప్పింది. వినండి, నాకు తెలిసి పిల్లలకే కాదు ప్రతి ఒక్కరికి కథలు ఇష్టమే. చాలా మందికి నావల్స్ చదువుతూ ఉంటారు, మీకు తెలుసో లేదో కథలంటే ఇప్పటికీ పిచ్చోళ్ళు చాలా మంది ఉంటారు. మీకు తెలుసో లేదో, మీకు పిల్లలు ఎంత ముద్దో యేసయ్యకి మనం అందరం అన్న అంతే ముద్దు. ఎందుకంటే మనం అందరం కూడా యేసయ్య దృష్టిలో ఎవరో చెప్పండి, చిన్న. ఒకవేళ మీకు మనవలు ఉండొచ్చేమో కానీ మీరు నేను యేసయ్య దృష్టిలో ఎవరు అంటే చిన్ని బిడ్డలతో పోలి ఉన్నాం. ఒకవేళ ముదిరిపోయిన వేషాలు వేసినా యేసయ్య దృష్టిలో మాత్రం మనం చాలా చాలా చిన్ని పిల్ల. ఆయన మనల్ని అలా ట్రీట్ చేస్తాడు. అలా ట్రీట్ చేస్తూ ఏమన్నాడంటే త్రీ యొక్క స్టోరీస్, 3 కథలు చెప్తున్నాడు. ఈ ఉదయాన్నే నేను కథలు చెప్పడానికి ఇక్కడ రాలేదు సుమా, యేసయ్య మనస్సు చెప్పడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఆ ప్యాసేజ్ మీరు చూడండి. యేసు ప్రభు సుంకరులతో కూర్చున్నాడు. సుంకరులతో కూర్చునేటప్పటికి అక్కడ ఉన్నవారు అంటున్నారంట, ఈ యూదుడు, ఎందుకంటే యూదుడు సుంకరులతో కూర్చోరు అసలు, వాళ్ళు తక్కువ జాతి వారు. అక్కడ ఏమన్నారంటే, ఈ యూదుడు ఈ సుంకరులతో కూర్చున్నాడేంటి, ఆ పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడేంటి అని చెప్పి యేసు ప్రభు వారి మీద సణుక్కుంటున్నారంట. ఒకవేళ మనలో ఎవరైనా సరే ఒక రిచ్ మ్యాన్, ఒక లోకంలో తిరుగుతున్న వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేస్తే మీరు ఏమంటారు? ఈ అబ్బాయి ఎక్కడ, ఈ అబ్బాయి ఎక్కడ, ఇంత మంచోడు లేదు, ఇంత గొప్పోడు, ఇలా ఆడితో స్నేహం చేస్తాడేంటి సహజంగా అంటారు. ఇక్కడ శాస్త్రులు పరిశీలు ఏమంటున్నారంటే, ఈయన లెక్క ఏమిటి, ఈయన వచ్చి వాళ్ళతో కూర్చొని భోజనం చేస్తున్నాడు, వాళ్ళతో కలిసి మాట్లాడుతున్నాడు ఏమిటని యేసు ప్రభు మీద సణుక్కుంటుంటే, అప్పుడు యేసు ప్రభు వారు తన యొక్క వ్యక్తిత్వాన్ని, తన యొక్క మనస్సును బయట పెడుతున్నాడు. శ్రద్ధగా వినండి. ఆ 3 స్టోరీస్లో మొదటి స్టోరీ నేను చెప్తాను, మీ అందరికీ తెలుసు. ఒకనికి 100 గొర్రెలు ఉన్నాయి, అందులో ఒక గొర్రె తప్పిపోయింది. అలా తప్పిపోయినప్పుడు కాపరి ఏం చేస్తాడు? 99 గొర్రెల్ని పక్కన వదిలేసి ఆ తప్పిపోయిన ఒక్క గొర్రె కోసం పరుగులు తీస్తాడు. అలా పరుగులు తీసినప్పుడు ఆ తప్పిపోయిన ఆ గొర్రెని పట్టుకొని భుజాల మీద వేసుకొని సంతోషంగా వస్తాడు. అందరికీ ఏం చెప్తాడు తెలుసా? తప్పిపోయిన నా గొర్రె నాకు దొరికింది అంటూ 99 నీతిమంతుల కంటే ఒక పాపి మారు మనసు పొందడం పరలోకములో ఉన్న తండ్రికి సంతోషము. ఇది యేసు ప్రభు యొక్క మనస్సు. మొదటి ప్యాసేజ్, ఆ యొక్క ప్యాసేజ్లో మొదటి స్టోరీ మనం చూస్తే ఆయన అంటున్నాడు, ఒక వ్యక్తికి 100 గొర్రెలు ఉన్నాయి, అందులో 99 బానే ఉన్నాయి, ఒక గొర్రె తప్పిపోయింది. ఆ కాపరి ఏం చేస్తాడు? ఆ తప్పిపోయిన ఒక గొర్రెని వెతుక్కుంటూ వెతుక్కుంటూ తిరుగుతాడట. దేవుని పిల్లలారా, ఇది కాపరి మనస్సు, ఇది యేసు ప్రభు యొక్క మనస్సు.
మీరు ఎప్పుడైనా గమనించారా? ఎప్పుడు మీ అంతటి మీరు రక్షించబడ్డానని అనుకోకండి, మీ అంతటి మీరు గుడికొచ్చానని అనుకోకండి, మీ ప్రార్థనల వల్ల ఏదో జరిగిపోతుందని ఎప్పుడు అనుకోకండి, నేను పెద్ద సీనియర్ కాబట్టి నాకు అన్నీ జరిగిపోతున్నాయి అనుకోకండి. ఈరోజు మనం రక్షించబడ్డామంటే, ఈరోజు మనం మందిరంలో కూర్చున్నామంటే, ఈరోజు మన ప్రార్థనలకి జవాబులు దొరుకుతున్నాయంటే అది మన గొప్పతనం కానే కాదు, మన కాపరి మనలను వెతికి భుజాల మీద వేసుకొని వచ్చి తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టాడు. అది కాపరి యొక్క మనస్సు. ఈరోజు నేను అంటున్నాను, ఎన్ని ప్రసంగాలు వింటున్నా చాలా మంది గుండెలు పగలట్లే, పగలగొట్టలేని దైవజనులు ఉంటున్నారు, పగలలేని విశ్వాసులు ఉన్నారు. ఈరోజు నేను కూడా మిమ్మల్ని ఏమి ఇప్పుడు మీ గుండెలు పగలగొట్టుకున్నానని చెప్పట్లేదు, కానీ ఒక మాట చెప్తున్నాను. ఒక వ్యక్తి గుండె పగలాలి అంటే ఆ వ్యక్తి ఆ యొక్క మనస్సును అర్థం చేసుకోవాలి. చూడండి, భార్య చాలా కాలం నుంచి భర్తను ప్రేమిస్తుంది, కానీ భర్త తన భార్యను కొడుతున్నాడు. ఇప్పుడు ఈ భర్త తన భార్యను కొట్టడం ఆపాలి అంటే భార్య వేసుకున్న చీరను బట్టి కొట్టడం ఆపడు, లేదంటే ఆవిడకు వండిన ఫుడ్డును బట్టి కొట్టడం ఆపడు. భార్య మనస్సు అర్థమైతేనే తన భార్యను కొట్టడం మానేస్తాడు. యాజ్ the same way, దేవుని మనస్సు అర్థం చేసుకున్న వాడు మాత్రమే మాత్రమే దేవుణ్ణి గాయపరచకుండా దేవుణ్ణి స్తుతించగలడు. ఈరోజు నేను అడుగుతున్నా, మనలో ఎప్పుడైనా ఎవరైనా దేవుని మనస్సును అర్థం చేసుకునే ప్రయత్నం చేశారా? ఏంటి ఆయన మనసు? ఆయన కోసం మీరు ఏమి పెద్ద డిక్షనరీలు తీసి ఆయన మనసు నొక్కి ఆయనకున్న వివరణ మీరు చదవక్కర్లేదు. కానీ ఆయన మనసు ఏంటంటే ఆయనకంట తప్పిపోయిన గొర్రెలు కావాలంట. ఆయనది మనసు ఆయన వెతుకుతున్నాడు. ఈరోజు మీతో ఒక మాట చెప్తున్నాను, అదేంటంటే ఈ సంఘంలో ఉన్న మీరు అందరూ సంతోషించండి. ఎందుకు సంతోషించాలో తెలుసా? ఒకానొకప్పుడు మీరు కూడా ఏమైపోయారు చెప్పండి? మందలోంచి తప్పిపోయారు. మీ అందరికీ సాక్ష్యాలు లేవా? చాలా మంది చెప్తారు, ఒకప్పుడు రోడ్డు మీద పడి తాగేవాడిని, ఒకప్పుడు చాలా మందితో వ్యభిచార సంబంధాలు కలిగి ఉన్నాను, ఒకప్పుడు నేను చాలా చెత్త వేషాలు వేశాను. కానీ ఈ రోజు నన్ను దేవుడు ఏం చేశాడు? రక్షించాడు. ఎక్కడెక్కడ ఉండవలసిన మీరు దేవుని మందిరంలో కూర్చున్నారంటే నేను చెప్తున్నాను, యేసయ్య మిమ్మల్ని వెతికి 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 ఏం చేశాడు తెలుసా? భుజాల మీద వేసుకొని తీసుకొచ్చి ఎక్కడ పెట్టాడట? ఆయన యొక్క మందలో పెట్టాడు. మీకు ఒక మాట చెప్తున్నాను వినండి. తప్పిపోయిన గొర్రె పొజిషన్ ఎలా ఉంటుందంటే, ఆ గొర్రె ఎప్పటికి కూడా బలపడలేదు. వినండి, ఆత్మీయ జీవితంలో ఎప్పుడు సింగిల్గా ఎదిగిపోవాలని, సింగిల్గా బలపడిపోవాలని, ఎవరితో నాకు అక్కర్లేదు, నాకు నేను మండిపోగలని ఎప్పుడూ పొర్రపాటును కూడా అనుకోకండి. బైబిల్ చెప్పింది, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మనోహరము, ఎంత మేలు. అందుకనే బైబిల్ చెప్పింది, ఒక్కల కాదు, నా నామం పేరట ఇద్దరు ముగ్గురు నలుగురు ఎక్కడ ప్రార్థన చేస్తే నేను అక్కడ ఉంటాను.
ఈరోజు ఏమిటి యేసయ్య మనసు? నిన్ను వెతుకుతున్నాడు. వెతికి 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 తెచ్చి మందలో పెట్టాడు. ఈరోజు నేను అడుగుతున్నా, నువ్వు మందలో ఉన్నావా, మందలోంచి తప్పిపోయావా? ఒకసారి మీరు అడగండి ఉదయాన్నే యేసయ్యని, ప్రభా ఇంతకీ నేను మందలో ఉన్నానా, మందలోంచి తప్పిపోయానా? కాపరికున్న లక్షణం దావీదులో మనం చూస్తున్నాం. ఒకసారి దావీదు భక్తుడు గొర్రెలు కాసుకుంటుంటే ఒక ఎలుగుబంటి ఒక సింహం వచ్చి ఒక గొర్రె పిల్లను పట్టుకుని వెళ్ళిపోతుంటే దావీదు ఏం చేశాడో తెలుసా అండి మీకు? పరిగెత్తుకొని పరిగెత్తుకొని పరిగెత్తుకుని వెళ్ళి ఆ సింహము నోటిలో ఉన్న గొర్రె పిల్లను తెచ్చి మరలా కాపాడుకున్నాడు. ఆ దావీదు వంశం నుంచి వచ్చిన వాడే నజరేయుడైన యేసు క్రీస్తు. ఆయనకున్న మనసు ఏమిటంటే, అపవాది ఎవడను మృంగేద్దామని తిరుగుతుంటే అలా తిరుగుతున్న వ్యక్తిని వెదికి వెదికి రక్షించడమే పరలోకపు తండ్రికి ఉన్న ఆ యొక్క బాధ్యత, లేదంటే ఆయన యొక్క మనస్సు. ఈరోజు నువ్వు దేవుని మందలో ఉన్నావా, మందలోంచి బయటకు వెళ్ళిపోయావా? ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఆల్రెడీ మేము చర్చిలో కూర్చున్నాం కదా, సో మేము ఖచ్చితంగా ఫెలోషిప్లో ఉన్నాం. ఈరోజు నేను అడుగుతున్నా, ఈ ఫెలోషిప్ కోసం నేను అడగట్లేదు. యేసయ్యకి మీకు ఉన్న ఫెలోషిప్లో మీరు ఆయనతోనే ఉన్నారా, లేక మందలోంచి తప్పిపోయారా? మీకు ఒక క్వశ్చన్ తెలుసా? మందలోంచి వెళ్ళే గొర్రె పరిస్థితి ఏంటంటే సరైన ఆహారం దానికి దొరకదు. మందలో నుంచి బయటికి వెళ్ళిన గొర్రె పరిస్థితి ఏంటంటే దానికి ప్రొటెక్షన్ ఉండదు. ఏ టైంలోనన్నా ఎవడైనా వస్తాడు, ఎవడైనా గొర్రెను పట్టుకుపోతాడు. చాలా మంది జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. వాక్యం అనే రీతిలో కట్టబడకుండా, సంఘాలకి రాకుండా, చర్చిలు మానేస్తూ, దేవునికి ప్రార్థనలు చేయకుండా ఉంటున్నప్పుడు మీకు ఒక మాట చెప్తున్నా, నువ్వు మందలో ఉన్నావని అనుకుంటున్నావు, కానీ నువ్వు మందలో లేవు. ఎందుకనగా నీకు నీ పరలోకపు కాపరికి కనెక్షన్ తెగిపోయింది. యేసు ప్రభు మనసు ఏమిటి? నిన్ను వెతికి వెతికి తీసుకొచ్చి మందలో పెట్టాలి. అందుకనే బైబిల్ చెప్తుంది, ఆయన నశించిన దాన్ని ఏం చేశాడంట? వెతికి వెతికి రక్షించాడు. ఈరోజు చాలా మంది క్రైస్తవులుగా మెడలో ట్యాగ్లు వేసుకుని తిరుగుతున్నారు. కానీ నేను అడుగుతున్నా, ఎంతమంది యేసు ప్రభు యొక్క మందలో ఉన్నారు? ఈ వారం అంతా నువ్వు ఆయన ప్రొటెక్షన్లో ఉన్నావు, ఆయన నిన్ను ప్రొటెక్ట్ చేశాడు ఈ వారం అంతా. నువ్వు చెప్పగలవా, నేను ఏ చోటుకి వెళ్ళినా యేసు నాతో ఉన్నాడు? ఒకసారి డేవిడ్ లివింగ్స్టన్ అనే మిషనరీలు అన్నాడంట, తన భార్యతో చెప్పాడంట, నేను వెళ్తున్నాను మిషనరీ యాత్రకి, చాలా రోజులు పట్టుద్ది, నువ్వు బాధపడక అని చెప్పి తను వెళ్ళిపోతే ప్రార్థన చేస్తూ మోకరించాడంట, యేసయ్యా నేను ఏ చోటికి వెళ్తున్నానో ఆ చోటికి నేను సింగిల్గా వెళ్ళడానికి వీర్లేదు, నాతో పాటు ఎవరు రావాలి? నువ్వు కూడా రావాలి. నేను ఏ చోటుకి వెళ్ళినా పర్వాలేదు, కానీ నేనున్న ప్రతి చోటులో నీవు నాతో ఉండాలి. గొర్రె కోరుకోవాలి ఏమిటంటే, ప్రభా నేను నీ మందలో ఉండాలి, నేను నీ కాపుదలలో ఉండాలి.
ఈరోజు నేను అడుగుతా ఉన్నా, నువ్వు నిజంగా మందలో ఉన్నావు? ఒకసారి నువ్వు ఆలోచించు, లేదంటే తప్పిపోయావా? నాకు తెలుసు ఈరోజు అపవాది చాలా మంది గొర్రెలు ఏం చేస్తాడో తెలుసా? ఆదివారం తీసుకొచ్చి ఏమి ఎక్కడ పెడుతున్నాడు? మందలో తీసుకొచ్చి పెడుతున్నాడు. సోమవారం నుంచి శనివారం దాకా మళ్ళా మందులోంచి తీసి పడేస్తున్నాడు. ఈ ప్రశ్న నేను స్ట్రైట్గా వేస్తున్నాను, కానీ ఒకసారి మీ మనస్సాక్షిని అడగండి, మీ మనస్సాక్షి మీకు జవాబునిస్తుంది. ఆదివారం నీట్గా తెచ్చి మందలో పెడుతున్నాడు, మరలా తీసుకెళ్లి సోమవారం నుంచి బయట పెడుతున్నాడు. కానీ యేసయ్య మనసు ఏంటంటే ఆయన ప్రతిరోజు ఆయన మందులో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఒకవేళ నువ్వు అలా తప్పిపోతే, ఒకవేళ నువ్వు మందులోంచి బయటికి వెళ్ళిపోతే, ఆయనకున్న బాధ ఏంటంటే అపవాది నిన్ను మింగేస్తాడు, అపవాది ఖచ్చితంగా నిన్ను లాగేస్తాడు, వాడు నిన్ను పాడు చేస్తాడు. కనుక ఆ కాపరికి తెలుసు. ఎలాంటి కాపరి ఎవరైనా ఉన్నారా? ఒకవేళ మీ మమ్మీ మీద నువ్వు అలిగావనుకో, మీ మమ్మీ నీకు అన్నం పెట్టడం మర్చిపోద్ది. ఒకవేళ నువ్వు మీ డాడీ మీద కోప్పడ్డావు అనుకో, మీ డాడీ రివర్స్గా నీతో మాట్లాడడం మానేస్తాడు. ఒకవేళ మీ భార్య గారితో మీరు మాట్లాడడం మానేస్తాడు, నీ భర్తతో నువ్వు మాట్లాడడం మానేస్తావేమో, కానీ నువ్వు ఒక్క క్షణము దేవునికి దూరమైనా ఆయన తట్టుకోలేడు. ఆయన నువ్వు వెతుకుతూనే ఉంటాడు. అది యేసయ్య మనస్సు. ఈరోజు ప్రభు నిన్ను వెతుకుతున్నాడు. ఒకవేళ మనం ఏ విషయంలో తప్పిపోయినా ప్రభు మిమ్మల్ని వెతుకుతున్నాడు. దయచేసి నా మాట అర్థం చేసుకోండి. ప్రభు మిమ్మల్ని వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు. ఆయన మందలో చేరేదాకా ఆయన ప్రయాసం మీకోసం పడుతూనే ఉన్నాడు. ఈరోజు ఆలోచించు, నువ్వు ఆయన మందలో ఉన్నావా? నువ్వు ఆయన కాపుదల్లో ఉన్నావా? ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి, ప్రభువా నీ కాపుదల నాకు కావాలి, నేను నీ మందలో ఉండాలని ప్రార్థన చేసుకోండి. చాలా మంది యవనస్తులు మందలోంచి బయటకు వెళ్ళిపోతున్నారు, చాలా మంది యవనస్తులు తప్పిపోతున్నారు. నేను దయచేసి చెప్తున్నాను, ఇక్కడ ఉన్న మన సంఘంలో ఉన్న ప్రతి యవనస్తులు నేను చెప్పే మాట, మీరు ఎప్పుడు కాపరి ప్రొటెక్షన్లో ఉండండి. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, లార్డ్ is my shepherd. యెహోవానా మన యెహోవా చెడ్డ కాపరా మంచి కాపరా? మీరేమనుకుంటున్నారు? యెహోవా నా కాపరి. ఆయన మన కాపరి, ఆయన మనకు తోడుగా ఉన్నప్పుడు మనకి ఏం జరగదు. ఆయన వెతుకుతున్నాడు. అది యేసయ్య మనస్సు. రెండవదిగా ఆయన మనస్సును చూసినట్లయితే ఒక స్త్రీ కంట 10 వెండి నాణేలు ఉన్నాయి. ఇది యేసు ప్రభు చెప్తున్న సెకండ్ స్టోరీ. వినండి, ఒకే చాప్టర్లో ఒకే ప్యాసేజ్ లో 3 స్టోరీస్ యేసు ప్రభు వారు చెప్పారు. ఇది బైబిల్ గ్రంథంలో ఎక్కడ మీకు కనిపించదు. ఒక్క లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్ప మీకు ఎక్కడ ఇలాంటి రీతిలో కథలు కనిపించవు. సెకండ్ స్టోరీ, ఒక స్త్రీకి 10 వెండి నాణేలు ఉన్నాయి. అందులో ఒక వెండి నాణం పడిపోయింది. పడిపోయినప్పుడు అంట ఊరోళ్ళందరి దగ్గరికి వెళ్ళి చెప్పిందంట, నా వెండి నాణం పడిపోయింది పడిపోయిందని. ఆ రోజు చీపిరి పట్టుకొని ఇల్లంతా ఊడ్చిందంట. అలా ఊడ్చినప్పుడు తప్పి ఆ యొక్క పడిపోయిన ఆ వెండి నాణం దొరికిందంట. అలా దొరికినప్పుడు ఆమె ఏం చేసిందంట, పక్కింటోళ్ళని ఎదుటింటోళ్ళని పిలిచిందంట, ఇదిగో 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 పోయిన నా వెండి నాణెం మళ్ళీ నాకేమైంది, దొరికింది అని చెప్పి నాతో పాటు మీరు కూడా సంతోషించండి. దీంట్లో కూడా చాలా అర్థం ఉంది. చాలాసార్లు మనం చదివి వదిలేస్తాం, కానీ ఎప్పుడు దీన్ని ధ్యానం చేయలే. ఫర్ ఎగ్జాంపుల్, మీకు రెండు చౌలు ఉన్నాయి కదండి, రెండు చక్కగా చౌలీలు కుట్టించుకుంటారు కదా ఆడోళ్ళు. అందులో గబుక్కుని అనుకోకుండా ఒక చౌలి పడిపోయింది, ఒక సెట్టు ఒక పక్క ఊడిపోయింది, అది మీ ఇంట్లోనే పడిపోయింది. మీ పొజిషన్ ఎలా ఉంటుంది చెప్పండి? ఒకవేళ భారం కలిగితే వెంటనే మోకరించి, ప్రభువా ఇది గనక దొరికితే ఇదిగో ఆదివారం బుజ్జమ్మ గారికి పేపర్ ఇచ్చేస్తాను, ఇదిగో ఒక 100 రూపాయలు కానుక ఇచ్చేస్తాను, ఒక రోజు ఉపవాసం ఉంటాను, మా ఆయన కొట్టకముందే ఇది దొరికేలా చూడు ప్రభువా. టకటక టకటక ప్రార్థనలో, అవసరమైతే ప్రేయర్ టవర్ కూడా ఫోన్ వెళ్ళిపోద్ది, 16 మందిని ప్రార్థనలో ఉండమనండి, నా చెవులి పడిపోయింది, పాపం ఏళ్ళేమో ఏసు రక్తం చేయి దొరికేలు ప్రభువా, అన్నీ జరుగుతాయి. అవునా? మొత్తం అంతా ఎతికారు, ఆ చెవులి దొరకలే. అప్పుడు మీరు నీరసంగా కూర్చున్నారు, డిసప్పాయింట్ అయిపోయారు, ఛీ ఎంత వెతికాను కూడా దొరకలేదేంటి అని అనుకున్నారు. శ్రద్ధగా వినండి, నా ప్రసంగం చెప్తున్నప్పుడు మీరు దాంట్లో లీనమైపోవాలి. దొరకలేదు, డిసప్పాయింట్తో ఉన్నారు. అలా కూర్చున్న తర్వాత ఆ మూల కనిపిస్తున్న ఒక కొండ చీపురి, ఆ చీపురు పట్టుకున్నారు, ఒక ట్రైల్ వేద్దాంలే అనుకున్నారు. ఇలా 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 తుడుస్తున్నారు. అనుకోకుండా మంచం కింద చీపురు పెట్టారు. మంచం కింద నుంచి చీపురు బయటికి లాగేటప్పుడు ఆ చీపురుతో పాటు మీ ఊడిపోయిన చౌలీ సెట్ ఒకటి వచ్చేసింది. అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? దాన్ని ఇలా చూసి ఒక ప్రైజ్లాడు చెప్పి ఎదుటింట్లో ఉన్న వదిన్ని, పక్కింట్లో ఉన్న అక్కని, పక్క వీధిలో ఉన్న వాళ్ళని కూడా ఫోన్ చేసి రప్పించి ఏమంటారు తెలుసా? ఇదిగో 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 పోయిన నా చౌలి మరలా నాకు దొరికింది. యేసయ్య కూడా అదే అంటున్నాడు, ఏ వ్యక్తి అయితే నశించిపోతాడో అలా నశించిపోయిన వ్యక్తి రక్షించబడినప్పుడు నేను నా దూతలతో పరలోకమందు సంతోషిస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహిమపరచండి. ఇది నా కల్పితమైన మాట కాదు దేవుని పిల్లలారా. ఇక్కడ చదవబడుతుంటే, ఈ ప్యాసేజ్ చదువుతుంటే నాకు రగిలిపోతుంది అంతరంగంలో. ఒక్క ఆత్మ రక్షించబడితే నేను సంతోషిస్తాను, నేను జాయ్ఫుల్గా అయిపోతాను. చాలా మంది అనుకుంటున్నారు ఇక్కడ చదవబడిన స్త్రీని యేసు ప్రభుతో పోలుస్తారు. కాదు కాదు కాదు. ఒక మాట చెప్తాను వినండి. ఇందాక ఏం చెప్పాను? చౌలీ సెట్ పడిపోయింది కదా. ఇప్పుడు పడిపోవడానికి గల కారణము ఆ చౌలీ తప్ప, దాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరించిన స్త్రీ తప్ప. మీరేమనుకుంటున్నారు చెప్పండి? చౌలీ తప్పు అయితే కాదు. ఎవరు తప్పు మరి? దాన్ని నిర్లక్ష్యంగా వ్యవహరించిన వ్యక్తి తప్పు. ఆవిడ గట్టిగా దాన్ని పట్టుకుని తిప్పుతారు కదా టిక్కు టిక్కుమని, ఆ వెనకతలకి గట్టిగా తిప్పలేదానికి అదేమైపోద్ది? జారిపోద్ది. ఇక్కడ ఈ 10 వెండి నాణాల్లో ఉన్న లోతైన భావం ఏంటంటే, ఇక్కడ స్త్రీ తన నిర్లక్ష్యాన్ని చూపించింది. ఏంటి ఆ నిర్లక్ష్యం? తన 10 వెండి నాణ్యాల్లో ఒక నాణ్యం పడిపోవడానికి దేవుడు కారణం కాదు, ఆ స్త్రీ కారణం. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఆ స్త్రీని యేసు ప్రభుతో పోలుస్తున్నారు, ముమ్మాటికి కాదు. ఆ స్త్రీ ఎవరంటే సంఘానికి గుర్తు. బైబిల్ ఏం చెప్పింది? స్త్రీ సంఘం అయితే ఆ సంఘానికి శిరస్సు ఎవరు?
యేసుక్రీస్తు. ఇప్పుడు స్త్రీ దేవుడు దేంతో పోల్చాడు? సంఘముతో పోల్చాడు. సంఘములో ఏ విశ్వాసి నిర్లక్ష్యంగా ఉంటాడో ఆ వ్యక్తి నశించిపోతాడని బైబిల్ సెలవిస్తా ఉంది. చాలా మందికి నిర్లక్ష్యమైన స్వభావం కదండి, నిర్లక్ష్యం. ఆదివారం గుడికి రావడానికి నిర్లక్ష్యం, ప్రార్థన చేయడానికి నిర్లక్ష్యం, చాలా లేజినెస్, పెద్దగా పట్టించుకోరా, పోతే పోయింది ఏదో అలా ఉన్నా. నేను అంటున్నా, మీరు ఎప్పుడు నిర్లక్ష్యం చూపిస్తారో అప్పుడు మీరు జారిపోతారని బైబిల్ చెప్పింది. ఈ స్త్రీ నిర్లక్ష్యం చూపించేటప్పుడు తన వెండి నాణం పడిపోయిందంట, అలా బాధపడిపోతుందంట. నేనంటాను, ఏ సంఘము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో ఆ సంఘము ఆత్మీయ జీవితంలో చనిపోయిన సంఘముగా మిగిలిపోద్ది. నాకు రెనాల్డ్ రావెన్ హీల్ అంటే చాలా ఇష్టం. రెనాల్డ్ రావెన్ హీల్ అనే ఒక భక్తుడిలా అన్నాడంటే ఏమనంటే, ఒక జీవము లేని సేవకుడు, ఒక జీవము లేని ప్రసంగం, ఒక జీవము లేని సంఘానికి చెప్తున్నాడు. అదే నేటి క్రైస్తవ్య దుస్థితి. ఒక జీవము లేని సేవకుడు, ఒక జీవము లేని సంఘం. యేసు అదే మాట మాట్లాడుతున్నాడు ఈ ప్యాసేజ్ లో. ఆయన ఒక భావం ఏంటంటే, ఆ స్త్రీ తన వెండి నాణము దొరికినప్పుడు ఎలా సంతోషిస్తుందో, ఒక తాగుబోతు వచ్చి దేవుడు మందిరంలో మారితే నేను నా దేవదూతలతో ఏం చేస్తాను చెప్పండి? సంతోషిస్తాను. ఎస్. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వేల స్తుతులు స్తోత్రాలు. నీవు అందించిన మాటలను బట్టి నీకు వందనాలు. నీ మనసు చాలా శ్రేష్టమైనది ప్రభువా. నీవు చాలా ప్రేమ కలిగిన వాడువు ప్రభువా. 15వ అధ్యాయంలో నీ ఉద్దేశం ఏంటో చెప్పేశావు. ఈ ప్రపంచ మానవాళికి నీ మనసు ఏంటో చెప్పావు ప్రభువా. నీకు వందనాలు. ఈ సమయంలో ఎందరైతే నేను మరలా మందలో చేరాలని ఆశపడుతున్నారో, ఎందరైతే రక్షించబడాలని ఆశపడుతున్నారో, ఎందరైతే మరలా నా మునుపటి స్థితి నాకు కావాలని ఆశపడుతున్నారో, అట్టి వారి జీవితంలో మారు మనసు అనే అనుభవం కలిగి నూతనమైన స్థితి, నూతనమైన స్థానము, మునుపటి కంటే రెండింతల ఆశీర్వాదము కుమ్మరించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మునుపటి స్థితిని ప్రతి ఒక్కరికి నువ్వు దయచేసి మేము సంతోషముతో ఆనందముతో మందలో ఉండి, అది నీ మందలో, నీ పరలోకపు మందలో ఉండి సంతోషించే కృపను ప్రతి బిడ్డకి నీవు దయచేసి వాక్యములో నీవు బలపరచమని మా ప్రార్థన మీ ప్రియకుమారుడు మా రక్షకుడు నైనా నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.